Hi, good morning friends, మీ Ashmoji channel Ashok. ఈరోజు మనం ఒక వింత జీవిని గురించి మాట్లాడుకుందాం. అందరికీ తెలుసు, శ్రీకాంత్ అయ్యంగార్ అని ఒక సినిమాలో పనిచేసే కూలీ ఎదవ. నిజంగానే కూలీ తీసుకొని ఏ పని అంటే ఆ పని చేస్తూ ఉంటాడు. అది అందరికీ సంతోషమే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పని చేయింది గడవదు. అయితే ఈ శ్రీకాంత్ అయ్యంగార్ అనే బ్రోకర్ ఎదవ తనేదో గాంధీ మహాత్ముడితో కలిసి పెరిగినట్టు, తను చూసినట్టు, తను గాంధీ మహాత్ముడు తప్పులు చేస్తుంటే కూడా కళ్ళతో చూసినట్టు, దానికోసం ఫైట్ చేసినట్టు గాంధీ మహాత్ముడు గారి గురించి పిచ్చి కోతలు కూశాడు ఈ శ్రీకాంత్ అయ్యంగార్. అందులో ఒకదాని గురించి మాట్లాడడం వేరు, దానికి మళ్ళీ సిగరెట్టు చేతిలో మందు గ్లాస్ పెట్టుకొని, ఈ సిగరెట్టు చేతిలో మందు గ్లాస్ పట్టుకొని కూడా ఎన్న ఎదవ ఒక గాంధీ మహాత్ముడి గురించి మాట్లాడే హక్కు ఇట్లాంటి ఎదవకుంటుందా? చేతిలో మందు గ్లాస్ పట్టుకున్నాడు, సిగరెట్ పట్టుకున్నాడు అంటేనే వాడి క్యారెక్టర్ అర్థమవుతుంది జనాభాకి. అట్లాంటి వాడు గాంధీ మహాత్ముడు గారి స్థాయిని విమర్శించే అంత రైట్స్ ఉందా వీడికి? గాంధీ మహాత్ముడు గారు నువ్వు చదివింది కేవలం పుస్తకంలోనే. ఆయన ఖచ్చితంగా స్వాతంత్రోద్యమంలో, భారతదేశంలో స్వాతంత్రోద్యమం కోసం ఒక కదలిక తెచ్చాడు, ఫైట్ చేశాడు, నడిచాడు, ఉప్పు సత్యాగ్రహం కోసం ఎన్నో కిలోమీటర్లు నడిచాడు. ఇది వాస్తవం. దక్షిణాఫ్రికాలో చేస్తున్న లాయర్ జాబును వదులుకొని ఇక్కడికొచ్చి ప్రజలని, కొన్ని కోట్ల మంది ప్రజలను కదిలించాడు. ఇది వాస్తవం, అందరికీ తెలుసు. అందుకే ఆయన మహాత్ముడు అన్నారు. నిజంగానే నువ్వు చెప్పినట్టు ఆయన ఆ పనులు చేసుంటే నీలాంటి ఎదవలు ఎంతోమంది ఉండే ఉన్నారు ఆ టైంలో కూడా. కానీ వాళ్ళు ఎప్పుడు విమర్శించేవాళ్ళు. అప్పుడు విమర్శించలేదు అంటే ఆ టైంలో ఆయన చేయలేదని, చెయ్యొద్దు అని. ఎవడో రాసిన నీలాంటి బ్రోకర్ గారు రాసిన పుస్తకాలు పట్టుకొని, 2 పేజీలు పట్టుకొని ఆయన చేశాడని నువ్వు మందు గ్లాస్ పట్టుకొని సిగరెట్ మాట్లాడావంటే నీకన్నా దౌర్భాగ్యవంతుడు ఎవడో ఉండడు శ్రీకాంత్ అయ్యంగార్. ఇంకో విషయం చెప్పనా? సరే, గాంధీ మహాత్ముడు గారి గురించి నువ్వు చూడలేదు, పుస్తకాల్లో చదివావు కాబట్టి మాట్లాడావు. ఇప్పుడుండే జనరేషన్లో, ఇప్పుడుండే గవర్నమెంట్స్లో, పోనీ మొన్న గవర్నమెంట్స్లో కానీ, ఇప్పుడుండే గవర్నమెంట్స్లో కానీ, ఇంతకుముందున్న గవర్నమెంట్స్లో కానీ, ఏ పార్టీలో అయినా సరే కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు తీసుకొని బ్యాంకులకి ఎగ్గొట్టి ఇతర దేశాలకు పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇండియాలో ఐపీలు బట్టి తప్పించుకు తిరిగే వాళ్ళు ఉన్నారు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి దాని కేసుల గురించి తప్పించుకోవడానికి మారే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి ఎదవల గురించి ఎప్పుడైనా నువ్వు మాట్లాడావా?
అట్లాంటి పార్టీల గురించి నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా? ఏమి వాళ్ళు నిన్ను ఒళ్ళంతా పగలగొడతారని భయమా? వాళ్ళు నిన్ను సినిమా ఫీల్డ్ నుంచి తీసేస్తే బతకలేవు, నడి రోడ్డు పైన అడుక్కుంటావు అనే భయమా? ఎంతోమంది రైతులు రోజు నష్టపోతూ ఉన్నారు, ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. వాస్తవం అది, ఏ గవర్నమెంట్లో అయినా కూడా ప్రతిరోజు మోసపోతున్నారు. ఎప్పుడైనా మాట్లాడావా? అప్పుడు గుర్తుకు రావా? అరే, ఎప్పుడో బ్రతికి ఉండి స్వాతంత్ర్యం కోసం ఫైట్ చేసి ఉన్న మహానుభావుడి గురించి ఇప్పుడు మాట్లాడుతున్నావే, ఇప్పుడు నీ కళ్ళ ముందు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నారా? కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఇతర దేశాలకు పారిపోతున్నారు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకు జంప్ అవుతున్నారు, బ్యాంకులకు ఐపీలు పెడుతున్నారా, ప్రతిరోజు పేపర్ చూడరా సోంబేరుగా. వాళ్ళ గురించి మాట్లాడు, రైతులకు అన్యాయం జరుగుతుంది వాళ్ళ గురించి మాట్లాడు. అంతెందుకు, నీ సినీ ఫీల్డ్లోనే చాలామంది ఎగ్గొట్టుంటారు డబ్బులు, అమ్మాయిలకు అన్యాయం జరుగుతూ ఉంది. రోజు పేపర్ చూడు, వాళ్ళ మీద ఎప్పుడైనా స్పందించావా? స్పందించవు. ఎందుకంటే వాళ్ళు పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారని నీకు భయం. గాంధీ గారు లేరు కదా, అందుకని ఏది మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది నువ్వు అనుకుంటున్నావు. కానీ జనాలకు తెలుసు నువ్వు ఎంత బ్రోకర్వో, ఎంత పనికిమాలినవో, ఎంత బాట్కోవో. నువ్వు మందు సిగరెట్ పట్టుకున్నప్పుడే అర్థమైంది. ఏదో అంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, సరే అని అనుకున్నాను, ఇప్పుడు మరలా స్టేట్మెంట్ ఇచ్చావు. నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు నిజంగా విమర్శలు చేయదలుచుకుంటే ఇప్పుడు నీ కళ్ళ దిట్టు జరిగే వాటి గురించి విమర్శ చెయ్యి, వాటి గురించి పోరాడు. మహాత్మా గాంధీ మహాత్ముడు గారి వెనక కోట్ల మంది నిలబడ్డారు. నువ్వు వీటి గురించి ఇప్పుడుండే వాటి సమస్యల గురించి నువ్వు ఫైట్ చేయి. నీ వెనక ఎంతమంది నిలబడతారో, నీలాంటి బ్రోకర్ని నమ్మి ఎంతమంది నిలబడతారో చూద్దాం. నోరుంది కదా, ఏది మాట్లాడితే అది అని చెప్పి చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడడం కాదురా ఎదవా. నీ సినీ ఫీల్డ్లోనే చాలామంది అమ్మాయిలకి అన్యాయాలు జరిగాయి, డబ్బులు ఎగ్గొట్టేవాళ్ళు ఉన్నారు, వీటి గురించి మాట్లాడరా. ఇప్పుడుండే గవర్నమెంట్స్ గురించి మాట్లాడు, రోజు అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, సరే పేపర్లు తిరిగాయి, ఇప్పుడున్న వాటి గురించి స్పందించు, మాట్లాడు, గవర్నమెంట్కి ఎదురు నిలబడు, ఏ గవర్నమెంట్ అయినా కూడా ఫైట్ చేయి. సమాజంలో ప్రతిరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, మర్డర్లు జరుగుతున్నాయి, వాటి గురించి స్పందించు. స్పందించవు, ఎందుకంటే ఖచ్చితంగా నేను పాతాళ లోకానికి నీకు తొక్కేస్తారని చెప్పేసి నీకు తెలుసు. అందుకే ఆ పెద్ద ఆయన గురించి, గాంధీ మహాత్ముడి గురించి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. కానీ రాజకీయ నాయకులు స్పందించరు, ఎందుకంటే వీళ్ళు పెద్ద స్వార్థపరులు.
అర్థమైందా? వీళ్ళకి ఆదాయం వచ్చే పని మీద వీళ్ళ పార్టీలలో తుమ్మినా దగ్గినా వాటి మీద స్పందిస్తారు. కానీ ఒక మహానుభావుణ్ణి ఒక దౌర్భాగ్యుడు విమర్శిస్తున్నారు అంటే దాని మీద స్పందించేంత టైం ఈ జనాలకు లేదు, ఈ రాజకీయ నాయకులకు లేదు. కాబట్టి ఇంకొకసారి నువ్వు కరెక్ట్ అయిన మగవాడివైతే, నిజంగా నువ్వు స్పందించే గుణం నీకుంటే నీ కళ్ళ ముందు జరిగే వీటన్నిటి గురించి స్పందించు, అవినీతి గురించి స్పందించు, అన్యాయం గురించి స్పందించు, అత్యాచారాల గురించి స్పందించు, మర్డర్ల గురించి స్పందించు, రైతులకు జరిగే అన్యాయం గురించి స్పందించు. నువ్వు కరెక్ట్ అయిన వాడవైతే. అంతేగాని నోరుందని పిచ్చి కోతలు మాత్రం కుయ్యబాకు. నీకు కొద్దో గొప్ప ఉన్న విలువ దాన్ని పోగొట్టుకోబాకు దయచేసి. ఇది శ్రీకాంత్ అయ్యంగార్. ఇది ఒక్కసారి నువ్వు మళ్ళీ క్షమాపణ కూడా చెప్పావు, కానీ మనం ముందు గ్లాసు పట్టుకొని సిగరెట్తో కూర్చున్న అడ్డ కోతలన్నీ ఒక క్షమాపణతో పోవు. Be careful. ఖచ్చితంగా నోరు జారబాకు, తన్నులు తింటావు. Thank you friends. ఖచ్చితంగా మనం స్పందించాలి. ఇట్లాంటి అప్పుడప్పుడు అలా ఎవడు వాడెవడో చెప్పాడు, వీడెవడో చెప్పాడు అనేది నమ్మడపాకండి. ఖచ్చితంగా కూడా స్వతంత్ర పోరాటం తేవడంలో కూడా ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. మన పెద్దవాళ్ళందరూ కూడా మనం గౌరవించాలి. ఎవడో చెప్పిని రాసిని దాన్ని నమ్మి మనం చూడని వాటిని, మన దగ్గర లేని వాళ్ళ గురించి మనం మాట్లాడడం తప్పు, దానికి సపోర్ట్గా ఉండడం కూడా తప్పు. Thank you friends. Me Ashok.